నేను అడిగాను నాకు ఇచ్చాడు సంవత్సరాలు మిషనరీగా వెళ్ళాను నేను మధ్య మధ్యప్రదేశ్లో నాకు భాష రాదు అడిగాను భాష ఇచ్చాడు అక్కడ క్రైస్తవులు అంటే కొడతారు ఫస్ట్ కొట్టి ఆ తర్వాత మాట్లాడతారు నాకు పరిచర్య చేస్తూ మా పాస్టర్ గారే వాళ్ళ అమ్మాయి నుంచి పెళ్లి చేశాడు పెళ్లి చేసుకున్న రెండు సంవత్సరాలకు నాకు ఒక పాప పుట్టింది ఆ పాపకు ఒకరోజు విరోచనాలు అయితే చిన్న బిడ్డ ఇరవై ఒక్క సంవత్సరాలు మీలో పిల్లలు ఉన్న వాళ్ళకి తెలుసు మనకేదైనా జరిగితే మనం పట్టించుకో పిల్లలకి ఏమైనా జరిగితే ఎలా ఎంత బాధపడతాం ఆ పాపను తీసుకుని ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్కు చూపించాను చూపిస్తే డాక్టర్ అంది విరోచనాలు పెద్ద కష్టమేం కాదు నేను మందిస్తాను అయిపోద్ది కాకపోతే నువ్వు వెళ్ళి ఒకసారి టూ డి ఎకో చెయ్యి అని చెప్పింది ఏం చేయమంది టూ డీ ఎకో ఎందుకబ్బా ఏమో టూ డి ఎకో ఉంటుంది అని ఏమైంది చెప్పు చెప్పండి మేడం అన్నాను ఏమీ లేదు ఈమెకు టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో అనే గుండెకు ఉండేటటువంటి ఒక ఇబ్బంది ఉంది అని చెప్పింది టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో అంటే నాకు గ్రీకు హిబ్రూలాగా వినిపించింది ఏంటబ్బా ఇది అని అనుకున్నాను తర్వాత ఆమె నాకు అర్థం అవడం కోసం ఏం చెప్పింది అంటే నువ్వు గీతాంజలి సినిమా చూసావా అనింది చూశానన్నాను అందులో కుందే అదే నీ బిడ్డకుంది అని చెప్పింది అంటే నీ బిడ్డ బతకదు అని చెప్పింది నీ బిడ్డకు కరెక్షన్ లేదు అని చెప్పింది కానీ ట్రై చేద్దులే అని ఉపశమనం కూడా ఇచ్చింది నేను బయటకు వచ్చాను అప్పటికే ఇండియాలో థర్టీ ఎయిత్ ర్యాంక్ పెద్ద కాలేజేం కాదు కానీ ముప్పై ఎనిమిదో ర్యాంక్ ఉండే కాలేజీలో నేను ఎంబీఏ చేశాను మంచి ఉద్యోగం మంచి పరిచర్య బీల్ బిలాల కోర్కు గోండు ముస్లిములు ఇలాంటి అనేకుల మధ్యలో నేను పరిచర్య చేస్తున్నాను దేవుని కోసం నిలబడుతున్నాను కానీ నా బిడ్డకి ఇలా అయింది కారు వేసుకుని డొక్కు కారు ఒకటి ఉండేది ఆ చిన్న జీతం డొక్కు కారు నేను నా నా భార్య నా బిడ్డని తీసుకుని బయటకు వచ్చాను బండి తోలుతున్నాను నా వల్ల కావట్లేదు ప్రెషర్ కుక్కర్ పగిలిపోతుంది బండి ఆపి బయటొచ్చి గట్టి గట్టిగా అరుస్తున్నాను వాయ్ ఎందుకు నాకెందుకు నాకే ఎందుకు నా బిడ్డకే ఎందుకు ఇన్నేళ్ళు నేను కష్టపడ్డానే నీకోసం ఇన్నేళ్ళు నేను నా ఇల్లు ఇడిచిపెట్టి వచ్చానే ఉత్తర భారతదేశంలో నీ నీకోసం తన్నిచ్చుకోవాలా నేను నువ్వేమో నా బిడ్డకు గుండెలో చిల్లు పెడతావా అని దేవునితో కొట్లాటం మొదలుపెట్టాను రెండు సంవత్సరాలు ఇంకా ఎక్కువే చెప్పాలంటే కొట్లాడుతూ వచ్చాను వాక్యం చెప్తున్నాను చిరునవ్వు ఉంది అన్నీ చేస్తున్నాను అమెరికాకి వెళ్తున్నాను అక్కడ వాక్యం చెప్తున్నాను ఇక్కడికి వచ్చి ఇక్కడ వాక్యం చెప్తాను కానీ మనసులో ఒక పోరాటం దేవునితో పోరాటం ప్రభువు నన్ను ఒక ప్రశ్న వేశాడు ఒరే నువ్వు ఎంతకాలం బతుకుతావురా అన్నాడు వేసుకో ఒక ఎనభై తొంభై వేసుకో దాని తర్వాత ఈమె నీ బిడ్డ కాదు నువ్వు చచ్చిపోతావు కానీ నాకు జీవితాంతం బిడ్డ ఈ జీవితమే కాదు నూతన సృష్టిలో కూడా బిడ్డ అది నా ప్రేమకు నీ ప్రేమకు తేడా టెన్షన్ పడకొని చెప్పాడు వెతికితే ఒక మంచి డాక్టర్ బెంగళూరులో దొరికితే ఆయన దగ్గరికి వెళ్ళి కరెక్షన్ చేయించాను ఆ అమ్మాయికి ఒకటిన్నర సంవత్సరం రెండేళ్ళు ఉండగానే కరెక్షన్ చేయించాను కంప్లీట్గా హీల్ చేశాడు దేవుడు Complete